ములుగు జిల్లాలో భారీ వర్షం, చెరువు తూం లీకేజీతో ఇళ్లలోకి చేరిన వరద నీరు. నిన్నటి నుంచి ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షానికి ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు అత్త చెరువు తూము వద్ద లీకేజీ ఏర్పడి గ్రామంలోని బెస్తవాడ ఇండ్లలోకి వరద నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు చేస్తున్నా అధికారులు చెరువు మరమ్మతు పనులు చేపట్టకపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని, ఇకనైనా అధికారులు వెంటనే మరమ్మతు చర్యలు చేపట్టాలని, లేనట్లయితే చెరువు వరదలు తమ ఇండ్లు మునిగిపోయే ప్రమాదం ఉందని మల్లూరు గ్రామ ప్రజలు వాపోతున్నారు.
దగ్గర వెనక్కి పోదామా? వెనక్కి దా, నడు నడు. మరి ఇలా పొక్కలైనా పడం కదా. ఎక్కడమ్మా? ఇండ్లలోకి వచ్చినాయా నీళ్ళు? ఓ దాని అరే ఆ, ఈ కట్ట తెగితే కథమే కదా.
కొంచెమే ఉన్నది అది.
వా, పెద్ద సముద్రం తయారైంది.
తూము కరెక్ట్ లేక నీళ్ళు వచ్చి మా ఇల్లు మునిగిపోయి మేము ఆగా ఆగా ఇంట్లో తల్లి అవ్వ కూడా పోతుంది. ఎటన్నా పోదామన్న అవకాశం లేకుంటున్నది తల్లి. ఎటన్నా పోదామన్న అవకాశం లేదు మరి. ఆ? మాకు ఏదన్నా సహకరించండి.
మాకైనా సహకరించి ఒక ఇల్లు.